Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము ఎండిన వేరుశెనగకాయలతో ఫ్రై చేసుకుందాం, స్నాక్స్ లాగా తినచ్చు. ఇలా నేను కొన్ని ఎండిన చెనిక్కాయలు తీసుకున్నాను. ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఒక ప్యాన్లో పెట్టుకొని కలుపుతూ ఉన్నాను. ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా కొంచెం టైం పడుతుంది. మనం చిన్నప్పుడు పల్లెల్లో చెనిక్కాయలు చెట్లు పెరిగేటప్పుడు ఆ కాయల్ని ఫ్రై చేసుకొని తింటాము, అక్కడే పొలం మీదనే కాల్చుకొని తింటాము. సేమ్ అలానే ఉంటాయి, కానీ ఇవి ఎండిన చెనిక్కాయలతో కాబట్టి ఇలా కొంచెం టైం పడుతుంది. మనం ఇంట్లోనే స్టవ్ మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నేను ఫ్రై చేస్తున్నాను, కొంచెం కొంచెం ఫ్రై అవుతూ ఉన్నాయి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా సూపర్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉంటే అడుగు అంటిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక ప్యాన్లో పెట్టుకొని పొయ్యి మీద ఉంటే కూడా పల్లెల్లో కూడా పొయ్యి చేసుకోవచ్చు. ఇక్కడ సిటీలో పొయ్యిలు ఉండవు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద చిన్న ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, 50% వరకు అయింది. ఇలానే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసినాం అనుకోండి, అంతే, చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసిన తర్వాత ఒక 5 to 10 minutes చల్లగా అయ్యే వరకు స్టవ్ మీదే ఉంచాలి. అప్పుడు కాయలు బాగా గట్టిపడి టేస్టీగా ఉంటాయి. నేను ఇలా కొన్ని తీసుకొని తింటూ ఉన్నాను. ఇప్పుడు కాయ ఫ్రై అయిందని తెలియడానికి ఇలా పప్పులు విడిపోతాయి. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ rainy season లో ఇలా ఎండిన చెనిక్కాయలతో ఇలా ఫ్రై చేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది.
ఇలా కవర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.